నమస్కారం. Epic Storylines స్వాగతం. భేతాళ కథలలోని 7వ కథ. స్త్రీ పురుషులలో ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు? పూర్వం ఒక రాజుగారి న్యాయస్థానానికి అతి విచిత్రమైన కయ్యం విచారణకు వచ్చింది. కోశాధికారి ఇంట్లో ఉండే పావురాల జంటలో కుటుంబ కలహం ఏర్పడి ఆ కలహం పెరిగి పెరిగి పెద్దదై ధర్మం అనుసరిస్తున్నాడనే పేరొందిన ఈ రాజు వద్దకు వచ్చింది. ఆడపావురం ఇలా చెప్పుకుంది. ప్రభు, ప్రపంచంలో పురుషజాతి అతి క్రూరమైనది. రత్నగిరి యందుండే శశాంకుడు నీచుడు, దుర్మార్గుడు అయినా అతని మీద దయతో క్షమాకరుడు తన కుమార్తె సుశీలనిచ్చి వివాహం చేశాడు. పతియే దైవంగా భావించుచు కాపురం చేయుచున్న సుశీలను జూదరి తాగుబోతు అయిన ఆ శశాంకుడు నానా హింసలు పెట్టేవాడు. కాపురాన్ని అప్పుల పాలు చేసేశాడు. సుశీల పుట్టింటికి వెళ్ళి మీ అల్లునికి వ్యాపారమందు నష్టమొచ్చింది అంటూ తన తండ్రి నుంచి డబ్బు తీసుకొని రాగా శశాంకుడు ఆమెను ధనమంతయు అపహరించి వనభోజనం నెపంతో భార్యను ఒక అడవికి తీసుకువెళ్ళి నూతిలోకి తోసివేశాడు. కానీ సుశీల ఎలాగో బ్రతికి బయటపడి మళ్ళీ పుట్టింటికి చేరి మగని దుర్మార్గమును బయటపెట్టక ఏవో సాకులు చెప్పి మళ్ళీ తండ్రి నుంచి డబ్బు తీసుకొని వస్తుంటే శశాంకుడు ఆమెను తోవలోనే చంపివేసి ఆ డబ్బును పట్టుకుపోయి తాగుతూ జూదమాడుచుండెను. మగవారు కుటిలురు అని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనమేముంది అని ముగించింది. ఈసారి మగపావురం చెప్పసాగింది. అమరావతి నగరమందుండే ఉత్తముని భార్య రూపవతికి క్షయవ్యాధి వచ్చింది. బంధువులు మిత్రులు అందరూ ఆ వ్యాధి నయమయ్యేది కాదని, అనవసరంగా వైద్యం పేరిట ధనం వ్యర్థం చేయొద్దని బోధించినా భార్యను ఎంతో ప్రేమించే ఉత్తముడు తన ధనమునే కాక రక్తమును కూడా భార్యకు దారిపోశాడు. దాంతో రూపవతి వ్యాధి నయమై పరిపూర్ణ ఆరోగ్యం పొందింది. కానీ రక్తమును కోల్పోయిన ఉత్తముడు తగిన ఆహారం లేక నీరసించిపోయి ధనార్జన చేయలేక భార్య నగలను అమ్ముకున్నాడు. రూపవతి భర్త తన కోసం చేసిన త్యాగాన్నైనా తలచకుండా తన పుట్టింటికి పోయి గ్రామంలో ఉన్న యువకులతో జారినిగాక నిజం తెలిసిన ఆ యువకులు ఆమె ముక్కు చెవులు కోశారు. రూపవతి తన భర్తే తన ముక్కు చెవులు కోశాడని ప్రచారం చేయగా రాజు ఉత్తముని ఉరితీయించాడు. భార్యనెంతో ప్రేమించిన ఆ భర్తకు లభించిన ఫలితం ఏంటి? కనుక ప్రపంచంలో స్త్రీజాతి ఎంత మాత్రమూ మంచిది కాదు. విక్రమార్క, వారి మాటలు విన్నావు కదా. స్త్రీ పురుషులలో ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అని అడిగాడు బేతాళుడు. స్త్రీలైనా పురుషులైనా మానవజాతే. ఇద్దరికీ మానవ విలువలు సమానమే. ఆ విలువలను నిలబెట్టుకోలేకపోయిన వారు స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా సరే చెడ్డవారే. మంచి చెడులకు లింగభేదం అనేదే లేదు అన్నాడు విక్రమార్కుడు. అతని మౌనానికి భంగమవడంతో బేతాళుడు మళ్ళీ అదృశ్యమయ్యాడు.